హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజైతే మనం తెనాలిలో ఉన్న వైకుంఠపురం దగ్గర వైకుంఠపురం గుడి అండి. అది దాని పేరే వైకుంఠపురం అండి. అది వెంకటేశ్వర స్వామి దేవాలయము. మనం ముఖద్వారం చూసామన్నమాట. ఇప్పుడు అక్కడే అన్నీ దొరుకుతున్నాయండి. మనం పూజకు సంబంధించిన సామాన్లన్నీ, కొబ్బరికాయలు, ఒత్తులు, ప్రమిదలు, ఆయిలు అన్నీ దొరుకుతున్నాయి. పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ దొరుకుతున్నాయండి అక్కడే ప్రాంగణం. గుడి అయితే అటువైపు తిరుగుంది, మనం ఇటువైపు నుంచి అయితే ద్వారం ఉందండి. రోడ్డుకు పక్కనే అండి. అది ఎక్కడో కాదు, రోడ్డు తారు రోడ్డు ఉంటుంది కదా, దాని ప్రక్కనే ఉంది. తెనాలండి ఇది వెంకటేశ్వర స్వామి దేవాలయం. బయట అయితే అంత గ్రీనరీ అండి. ఇటు పక్క అంతా గోడ వైపున కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి, గ్రీనరీ. ఇదైతే గుడి అండి. ముందు వైపుకు వెళ్దాం మనం ఇప్పుడు. మేము ఉదయాన్నే 6ంటికి బయలుదేరి వెళ్ళామండి. అక్కడికి 7:30 కల్లా వెళ్ళిపోయాము. ఇదైతే గుడి అండి. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి అదంతా ఇటువైపే ఉంది. ఇటు కాళ్ళు కడుక్కొని అటు పార్కింగ్ ముందైతే మండపం లాగా ఉందండి అది. ఇక్కడ కాళ్ళు కడుక్కొని అయితే వెళ్ళిపోవాలి గుడి లోపలికి. గుడి లోపలికైతే ఇక్కడ దాకా మాత్రమే కెమెరా అనుమతి అంటండి. గుడి లోపల అయితే లేదు. బయట ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. గరుకువంతుడు ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నారు. దండం పెట్టుకొని ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇదండి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము. చూడొచ్చు మీరు వీడియోలో. చాలా బాగా అయితే ఉందండి గుడి, ప్రశాంతంగా నీట్గా బాగుందండి. దాని లోపల పక్క ఆలయం గ్రౌండ్ చాలా ఉందండి తెనాలిలో, చాలా బాగుంది. గోవింద నామస్మరణ చెయ్యండి, సకల శుభాలు పొందండి అని అయితే బోర్డు ఉంది. లోపలికైతే వెళ్దామండి ధ్వజస్తంభం దాకా. ధ్వజస్తంభం దగ్గరే మేమైతే దీపాలు అవన్నీ పెట్టామండి. దీపాల స్టాండ్లు కూడా ఉన్నాయి అక్కడ. అక్కడైతే దీపాలు పెట్టుకున్నాం మేము. చూడొచ్చు మీరు ధ్వజస్తంభం తెనాలిలో. అక్కడే అందరు దీపాలు పెట్టుకుంటున్నారు మేము వెళ్ళే ముందు. ఇదైతే లోపల గుడి అండి. ఇంకా మనం అయితే లోపల దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసాం. లోపల గుడి తీయడానికైతే లేదంట అనుమతి, కెమెరా వద్దని చెప్పారు. అందుకని చెప్పి ఆఫ్ చేశానండి. ఇదంతా గుడి ప్రాంగణమేనండి. అయ్యప్ప స్వాములకి ఇడుముడి అయితే జరుగుతుంది అక్కడ. ఇడుముడి కడుతున్నారండి అయ్యప్ప స్వాములకి. మిగతాదంతా ఇది గ్రౌండ్ అన్నమాట. అక్కడ గ్రౌండు.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. పక్కనే రైలు పట్టాలు కూడా ఉన్నాయండి, మనం చూడొచ్చు. పక్కనే రైలు పట్టాలు కూడా ఉన్నాయి. ఇంకైతే అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరామండి. ఆ తెనాలి దాటిన తర్వాత కృష్ణా నది అండి. మేము ఇప్పుడు మోపిదేవి వెళ్తున్నాము. మోపిదేవి వెళ్ళే రూట్లో ఇది కృష్ణా నది ఏరంట. చూడండి ఎంత ఉందో, కనుచూపు మేర వాటరే ఉన్నాయండి. చూడొచ్చు మరి వీడియోలో ఎంత పెద్దగా ఉందో. ఇంక ఇది అయిపోయిన తర్వాత మేము మోపిదేవి చేరుకున్నామండి. పార్కింగ్ దగ్గర ఒక కొలను ఉంది. కొలంలో విష్ణుమూర్తి కుమారస్వామి ఉన్నారు. సారీ, కుమారస్వామి విగ్రహం కడుతున్నారండి. కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పెయింటింగ్లో వేస్తున్నారు. ఇది పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్కి మనకి 50 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇక్కడ కూడా ఫోన్ ఎలో లేదండి, ఇక్కడ వాటికే ఉంది. ఇక్కడ ఊయల కడితే మంచిదంట. అబ్బాయి బొమ్మ అమ్మాయి బొమ్మ ఉన్న ఊయలలు అయితే ఉన్నాయి ఇక్కడ. పార్కింగ్ ప్లేస్లో కుమారస్వామి విగ్రహము కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాటర్ అంతా బాగుంది. ఆ ఉయ్యాల బొమ్మలు కడితే పిల్లలు అయితే పుడతారంట, అందుకని అందరూ ఊయలలు కడుతున్నారండి. అందుకని అవి అందుబాటులో ఉన్నాయి. పాలు ఊయలలు అలా ఉన్నాయండి. ఇది అయిపోయిన తర్వాత మేము హంసల దీవికి వెళ్ళాము. అక్కడ భోంచేసామండి. మేము వండుకొని వెళ్ళిన వంటలు ఇవి: గోంగూర పచ్చడి, పప్పు, పులిహోర, వైట్ రైసు, రైతా అండి, పెరుగు చట్నీ, రైతా. ఇదైతే కుర్మా, బిర్యానీలో కుర్మా అండి. టమాటా బంగాళదుంప కలిపి ఇది బిర్యానీ. ఇంకా మామూలుగా యాజ్ ఇస్తరాకులు, వాటరు తీసుకొని హంసల దీవిలో భోంచేసామన్నమాట. మేము టిఫిను తెనాలి దాటిన తర్వాత టిఫిన్ చేశాను, కానీ ఆ టిఫిన్ అయితే నేను వీడియో తీయలేకపోయానండి. ఇడ్లీ అని పునుగులు టిఫిన్ తీసుకొనే పోయాము, ఇంటి దగ్గర నుంచి వండుకొని పోయినాయే తిన్నామండి. ఇడ్లీ అని పునుగు. ఇక్కడైతే కృష్ణా నది సముద్రంలో కలిసే ప్లేస్ అంటండి ఇది. దీన్ని హంసల దీవి అంటారంట. ఇక్కడ కాకి స్నానం గంగమ్మ తల్లి కాకి రూపంలో వచ్చి పాపాలు కడగడానికి వచ్చి స్నానం చేస్తే హంసగా మారిందంట. అందుకని చెప్పి ఈ వాటర్లో చూడండి నల్లగా అయితే ఉంది, అందుకని ఉందని అక్కడ వాళ్ళు అయితే చెప్తున్నారండి. అందుకనే ఈ వాటర్లో వాటర్ వచ్చిపోయిన తర్వాత నల్లగా ఉండిద్ది. కాకి వచ్చి స్నానం చేసిన తర్వాత హంసగా మారింది ఇక్కడ, అందుకే దీనికి హంసల దీవి అని పేరు వచ్చిందని చెప్తున్నారండి. ఇది పెద్ద సముద్రం, అలలు బాగా వస్తున్నాయి. మేము వెళ్ళేసరికి బాగా సాయంత్రం 4, 4:30 అయింది.
అందుకని చెప్పి అలలు బాగా వస్తున్నాయండి. చూడొచ్చు మీరు వీడియోలో సముద్రం అంతా అలలు ఎలా వస్తున్నాయో. లోపలికి కూడా వెళ్ళి చేస్తున్నారండి కొంతమంది, భయం లేని వాళ్ళైతే లోపలికి కూడా వెళ్తున్నారు. కానీ అక్కడ పోలీసులు, సెక్యూరిటీ వాళ్ళంతా ఉన్నారు. ఇక్కడ మనకు ఐస్ క్రీమ్లు, మసాలా అలా దొరుకుతున్నాయి. ఇక్కడ మనం వెదర్ని ఎంజాయ్ చేయడానికి కుర్చీలు వేసి బాగా ఉందండి. ఇక్కడ మనకి లైఫ్ బోట్లు కూడా ఉన్నాయండి లోపల. అంతా బాగానే ఉంది ఇక్కడ కూడా. కాకపోతే కొంచెం జనం తక్కువ ఉన్నారండి. ఇక్కడ చాలా లోపలికి రావాలి దీని దగ్గరికి రావాలంటే, అందుకని జనం చాలా తక్కువ ఉన్నారనమాట. కానీ జనాన్ని అయితే లోపలికైతే పోనివ్వట్లేదండి పోలీసులు, అది కూడా లైఫ్ గార్డ్స్ అవి అందరూ ఉన్నారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా చూస్తున్నారనమాట. చాలా బాగుందండి. ఇది కూడా చూడదగ్గ ప్రాంతమేనండి హంసల దీవి కూడా. మోపిదేవిలో కూడా వీడియోస్ తీస్తే బాగుండేది కానీ అసలు కెమెరా not allowed అన్నారు, కారులో పెట్టేసి వెళ్ళాం. ఇక్కడ ఇది ఉయ్యాలంట, ఉయ్యాలు ఊగారండి మా వాళ్ళు. ఇది కట్టుంది ఇక్కడ హంసల దీవిలో. వుడెన్ హౌస్ కూడా ఒకటి కట్టుందండి, చూడవచ్చు మీరు వీడియోలో. వుడెన్ హౌస్ కూడా ఒకటి కట్టుంది అక్కడ. బాగా టెంట్లు మనం తినడానికి కూర్చోడానికి చాలా బాగా ఏర్పాటు చేశారండి ఇక్కడ. ఆవులు ఉన్నాయండి. ఆవులకు అసలు మేత అనేది లేదనుకుంటా. ఇక్కడ మనం అన్నం తింటుంటే వచ్చి తెగ పైనకు వస్తున్నాయి అన్నమాట. మేత లేదు వాటికి అసలు. ఇక్కడెక్కడ ఎటు చూసినా వాటరే ఉన్నాయండి, మేత అనేది లేదు. ఇదంతా వుడెన్ హౌస్ అండి. ఇలాంటివి 4-5 కట్టు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. మేము ఒకటైతే ఎక్కామన్నమాట. ఎక్కి కొంచెం సేపు కూర్చున్నాము. చాలా బాగుందండి వుడెన్ హౌస్, చాలా బాగుంది ఇది వుడెన్ హౌస్. చూడొచ్చు మీరు వీడియోలో. చుట్టూ చెక్కతో కట్టేసి ఉంది, కూర్చోడానికి బల్లల్లాగా అమర్చి అలాగా 4-5 కట్టున్నాయండి. ఆ రోజు కొంచెం ఎక్కువ మంది వచ్చారంట అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. 5-6 కార్లు వచ్చినాయండి ఆ రోజు. రోజు అయితే అంతమంది కూడా రారమ్మా అని చెప్తున్నారండి. చాలా బాగుంది, చూడొచ్చు మీరు. ఇదంతా ఇంతకుముందు వాటర్ వచ్చినాయంటండి. మొన్న మనకి అలా వర్షాలు పడినాయి కదండి తుఫాన్లు అప్పుడు, అదంతా వాటర్ వచ్చినాయి అని చెప్తున్నారు. అదంతా వాటర్ వచ్చి పోయినట్టు కూడా కనిపిస్తుంది మనకు అసలు. ఇక్కడ దాకా వాటర్ వచ్చినాయి అని. ఇది తర్వాత హంసల దీవి దగ్గరే సంతాన వేణుగోపాల స్వామి స్వయంభూ అంటండి, స్వయంగా వెలిచారంట. వెలిస్తే ఈ దేవాలయాన్ని కట్టడానికి స్వయంగా దేవతలే కిందకి దిగి వచ్చారంట. దిగొచ్చి ఈ గుడిని దేవతలు నిర్మించారంటండి, మానవులు కాదంట చెప్తున్నారు అక్కడ పూజారి గారు చెప్పారు. మేము ఇంకా సూర్యాస్తమయమైంది కరెక్ట్గా ఈ గుడి దగ్గరకు వచ్చేసరికి సూర్యాస్తమయమైందండి. ఇది సంతాన వేణుగోపాల స్వామి వారి దేవాలయము.
ఇక్కడైతే దేవుళ్ళు నిర్మించారంట ఈ గుడిని. ఈ గుడి కూడా లోపల కెమెరా అయితే ఎలో చేయలేదండి, కాబట్టి బయట వైపు వాటికి తీశాను, లోపలైతే ఎలో చేయలేదు. ఇది ఈ కట్టిన దేవతలు కూడా తెల్లవారుజామున అయితే జనసంచారం జరగగానే శిలలు అయిపోతారని చెప్పారంటండి. అయినా కానీ వాళ్ళు కడుతూ ఉంటే జనసంచారం జరిగిందంట తెల్లవారయ్యి. అప్పుడు వాళ్ళు అక్కడికక్కడే శిలలు అయిపోయారంట. అది కూడా ఆ శిలలు కూడా చూపిస్తానండి మీకు. ఇదైతే గాలిగోపురం అండి, ముందు వైపు గాలిగోపురము, ధ్వజస్తంభము, గాలిగోపురం అనమాట. గాలిగోపురం మనం ఇప్పుడు చూస్తుంది అయితే గాలిగోపురం అండి. ఈ గుళ్ళోకి టికెట్ అయితే 10 రూపీస్ తీసుకున్నారనమాట. మనం లోపలికి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ గాలిగోపురం అయితే ముందు దాకా కింద వైపు మనుషులు నిలబడి ఉన్నారు కండి ఇద్దరు, అక్కడ దాకా కట్టేసరికి జనసంచారం జరిగిందంట. ఇంకా అక్కడే శిలలు అయిపోయారంటండి పక్కన. అది ఈ రెండు పెద్ద శిలలు రెండు అవి ఆ గుడి కట్టడానికి వచ్చిన దేవతామూర్తులు అంటండి. రెండు శిలలు అయిపోయినాయి అక్కడ పెట్టారంట. ఇవి రెండు సముద్రంలో కొట్టుకొచ్చినాయి అంటండి. అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని పూజారి గారిని అడిగితే చెప్పారండి. ఈ నాలుగు ఇదైతే గుడి అండి, మెయిన్ గుడి అది, గోల్డ్ కలర్ వేసింది మెయిన్ గుడి అండి. సంతాన వేణుగోపాల స్వామి వారు ఉన్న గుడి అది. అక్కడి నుంచి మళ్ళీ పొన్నూరు వచ్చామండి మేము. పొన్నూరు వచ్చేసరికి 8, 8:30 అయింది. ఆ లోపల కూడా వీడియో అయితే తీనివ్వలేదండి, బయట గుడి మాత్రమే తీశాను. ఒకే రోజులో మేము ఇవన్నీ తిరిగేసి వచ్చామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూస్తారని చెప్పి ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి ఛానల్ని. కామెంట్ చేయండి మీకు ఈ వీడియో ఎలా ఉందో. Thank you for all అండి.